Hello dear friends, మనం ధనవంతులు కావాలంటే కొన్ని అనవసరమైనటువంటి హ్యాబిట్స్ ని, అలవాట్లను వదిలేయాలి. ఒక ధనవంతుల లక్షణాలు ఎలా ఉంటాయి, వాటి మీద ఫోకస్ చేయాలి. అక్కర్లేని వాటి విషయాల్లో తలదూర్చకుండా కాన్సన్ట్రేషన్ అంతా స్థిరంగా, ఒక కోటీశ్వరుడు ఎలా జీవిస్తాడు ఈ ప్రపంచంలో అంత చక్కగా మన కాన్సన్ట్రేషన్ ఎలా పెట్టాలి, ఏం వదిలేయాలి, ఏం పట్టించుకోకూడదు, ఎలా బిహేవ్ చేయాలి విషయాలను తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. అలాగే business classes one to one personal గా మీకున్న సమస్యలకి డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి ఆఫ్లైన్ అలా నేర్చుకోవచ్చు. ఫ్యామిలీ ఫ్యామిలీస్ కూడా రావచ్చు. అలాగే వీడియో కాల్ ద్వారా మీరు ఏ ఊర్లో ఉన్నా, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా కూడా పర్సనల్ క్లాసెస్, బిజినెస్ క్లాసెస్ నేర్చుకోవచ్చు. మ్యారేజ్ కోసం, జాబ్ కోసం, అప్పుల నుంచి బయటపడటం కోసం, ఏదైనా సరే విదేశాలు వెళ్ళటం కోసం, ఇంకా చాలా సమస్యలు ఉంటాయి. వాటన్నిటి నుంచి విముక్తి చెందడం కోసం కూడా క్లాసెస్ ఉంటాయి. అలాగే మనం హైదరాబాద్ లో డిసెంబర్ పద్నాలుగో తారీఖు Sunday most advanced business class conduct చేస్తున్నాం. రాబోయే కొత్త సంవత్సరంలో మన లైఫ్ ఎలా ఉండాలి, ఒక బిజినెస్ మెన్ గా, సెలబ్రిటీగా, కోరుకున్న ఇంట్లో, కోరుకున్న కారుతో, కోరుకున్న లైఫ్ పార్ట్నర్, అంటే మనకి మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజెస్, ఒక వ్యక్తిని ఎలా కోరుకోవాలో, విశ్వాన్ని ఎలా అడగాలో, ఆ గుణగణాలు, లక్షణాలు, మనిషి క్యారెక్టర్ దగ్గర నుంచి ఎలా ఉండాలో మీకు ఆ రైట్స్ మీకు ఉన్నాయన్నమాట. కోరుకునే హక్కు మనకుంది. అట్లా ఈ క్లాసెస్ రిచ్ గా జీవించటానికి మనం ఆకర్షించే ఆ ఇన్వెస్ట్మెంట్స్ దగ్గర నుంచి, సంపూర్ణ ఆరోగ్యం దగ్గర నుంచి, ప్రేమ జీవితం, ఆరోగ్యం, యవ్వనం, ఈ ప్రపంచంలో మనం సహకరించాల్సిన అన్నిటినీ మనం కృతజ్ఞతలతో ఎలా జీవించాలి, అన్ని విషయాలు నేర్పిస్తూ లైవ్ లో మీకు కొన్ని మీ చేత చేపిస్తూ ఆ advanced visualization, advanced money meditation దగ్గర నుంచి హోపోనోపోనో క్రియేషన్ బుక్ లో రాసుకోవటం, వన్ టు వన్ పర్సనల్ గా విడిగా మళ్ళీ మాట్లాడి వాళ్ళ సమస్యలు ఇతరులు వినకుండా అటన్నిటికి రెమెడీస్ ఇస్తూ నెగటివ్స్ అన్ని పోవటానికి ఒక రిలీఫ్ కోసం హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఈ అడ్వాన్స్డ్ మోస్ట్ బిజినెస్ క్లాస్ కొత్త సంవత్సరంలో అడుగు పెట్టేటప్పుడు మనం కొత్తగా మారిపోవటానికి మనం పట్టి పీడిస్తున్న దరిద్రం అంతా ఈ సంవత్సరంతో వదిలి వెళ్లిపోయి అనంత విశ్వశక్తి ఆశీస్సులతో ఏంజల్స్ రక్షణలో ఒక రిచెస్ట్ పర్సన్ గా అన్నిటినీ ఈజీగా ఆకర్షించడానికి మనలోని దైవశక్తిలో పేరుకుపోయిన ఆ నెగిటివ్ అనే ఫ్రేమ్స్ ని బయటికి గెంటేసి వాటి స్థానంలో ఒక ధనవంతుడికి సంబంధించినటువంటి ఆ ధనాన్ని, ఆ రిచ్నెస్ ని, కావలసిన వాటిని ఎలా నింపాలో అనేక వివరాలతో కూడుకున్న సీక్రెట్ గా ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్ గా ఉంటుంది. ఈ బిజినెస్ క్లాస్ హైదరాబాద్ లో డిసెంబర్ పద్నాలుగో తారీఖున ఆదివారం జరిగే ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా కాంటాక్ట్ చేయండి, బుక్ చేసుకోండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే మనం పెట్టడం జరిగింది.
విజయవాడ క్లాస్ వచ్చేసి నెక్స్ట్ పద్నాలుగు తర్వాత వచ్చే ఆదివారం ఉంటుంది. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే మనం కోటీశ్వర్లు అవ్వటానికి ఆ మార్గాలు ఏంటి, మనలో నిధి నిలయం ఆ స్వర్గంలో నిధులు కూడా ఎలా తీసుకొస్తుంది, సో మన మైండ్ సెట్ ఎట్లా చేంజ్ చేయాలి ఆకర్షించాలంటే కోట్ల రూపాయలను, ఆ సీక్రెట్స్ అని ఇప్పుడు తెలుసుకుందాం. మనలో ఒక మహోన్నతమైన శక్తి ఉంది. దాన్ని సబ్ కాన్షియస్ మనసు అని పిలుస్తాం, ఇన్నర్ చైల్డ్ అని పిలుస్తాం, దివ్య ఆత్మ అంటాం, సోల్ అంటాం, ఇలా రకరకాల గొప్ప మేధస్సు అని చెప్తాం. ఇన్ని పేర్లు ఒకటే మనలో ఉన్న ఆత్మ, అది మరణం లేదు. వేల కోట్ల సంవత్సరాల నుంచి బాడీని మార్చుకుంటూ వస్తుంది. సో కొందరు భయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు, ఎవరో చనిపోతే మనం కూడా మనకు కూడా అట్లా జరుగుద్దేమో అనుకుంటారు, ఆకర్షిస్తూ ఉంటారు. అట్లాగే విశ్వం కూడా వాళ్ళని ఆ విధంగా భయపడే వాళ్ళందరినీ ఒక చోటకు చేర్చి క్లియర్ చేస్తూ ఉంటుంది. సృష్టించడం తెలుసు, పునః సృష్టి చేయటం తెలుసు. ఎందుకని నెగిటివ్ మైండ్ లో ఆ భయాలు, డబ్బు లేనితనం, అనారోగ్యం, ఇన్ఫీ అంటే ఒకలాంటి ఫీలింగ్స్ అన్నమాట, నెగిటివ్ ఫీలింగ్స్ ఎక్కువైపోవటం ద్వారా రోజు మొత్తంలో వాటిని ఆకర్షిస్తూ జీవితాన్ని కొలాప్స్ చేసుకుంటున్నారు చాలా మంది. ఈ ఆత్మ, సోలు, యూనివర్స్ లక్షణాలు ఇవన్నీ నియమాలు తెలియకపోవటం ద్వారా నెగిటివ్ని ఆకర్షిస్తూ వాళ్ళకు వాళ్ళే ద్రోహం చేసుకుంటున్నారు. సపోజ్ మీరు కోటీశ్వరుడు అవ్వాలి. ఒక కోటీశ్వరుడు ఎలా ఉంటాడు, అతని యాటిట్యూడ్స్ ఎలా ఉంటాయి, ఆమె బిహేవియర్ ఎలా ఉంటుంది, కోటీశ్వరాల బిహేవియరు అది పట్టించుకోమను. ఆ మనకెందుకు అవుతాయి, ఈ ఇలా కర్మ కాలిపోయి ఇక్కడ రాసి పెట్టి ఉందని ఇట్లాంటి నెగిటివ్ మాటలు ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఎందుకని ప్రాబ్లమ్స్ లో ఉన్న వ్యక్తి ప్రాబ్లమ్స్ నే రోజు తలుచుకుంటూ కూర్చుంటాము. ఆ కంపెనీ నాకు జాబ్ ఇవ్వట్లేదు, నాలో ఏం తక్కువ అని తనని తాను నిందించుకుంటా ఉంటాడు. ఆయన ఎవరో చెప్పాడు ఈ కర్మ ఇలా రాసుంది ఇంకంతే, దీన్ని ఎవరు మార్చలేరంట. అలా అనుకుంటే ప్రపంచంలోని గొప్ప గొప్ప సైంటిస్టులు అంతా ఒకప్పుడు నార్మల్ పీపుల్సే. ఈ కరెంటు కనిపెట్టిన థామస్ ఎడిసన్ కూడా స్కూల్ నుంచి గెంటేశారు. ఇంకా లైఫ్ అయిపోయిందని అనుకోవాలా. అతను సైంటిస్ట్ అయ్యాడు. ఎవరితో మాట్లాడి? అనంత విశ్వశక్తితో ప్రతి రాత్రి మాట్లాడుతూ ఈ ప్రపంచానికి వెలుతురునివ్వాలి. మా మదరు ఆ కిరోసిన్తో ఒత్తులతో ఆ ఇల్లు కనిపించకుండా మాకు ఇబ్బంది పడుతున్నాం. సో మా కుటుంబమే కాదు, ప్రపంచంలో అనేక మంది ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళకి వెలుతురునివ్వాలి. ఆ జ్ఞానం ఎవరిచ్చారు? విశ్వ మేధస్సు తనలోని ఆత్మ ద్వారా ఆలోచనలను ప్రతిరోజు విశ్వంలో పంపించడం ద్వారా జరిగింది. ప్రపంచం ఆశ్చర్యపోయేలాగా ఇప్పుడు కరెంటును మనం అనుభవిస్తున్నాం.
మిరాకిల్ ఎలా జరిగింది? స్కూల్ నుంచి గెంటేసిన వ్యక్తికి అంత పవర్ ఎక్కడి నుంచి వచ్చింది? విశ్వశక్తితో రోజు మాట్లాడటం ద్వారా. మీరు కూడా, మీరు పేదరికంలో పుట్టలేదు, ఇప్పుడు అలా ఉంది లైఫ్. గతంలో ఆత్మ, మీలో ఉన్న ఆత్మ ఒక ఒక రాజమహల్లో పుట్టి జన్మించి ఉంటుంది, ప్రపంచంలో అనేకం అనుభవించి ఉంటుంది. మనం ఇప్పుడు పేదరికం చూపిస్తాం ఈ ఆత్మకి. ఎందుకని? మనకు తెలివి లేకపోవటం ద్వారా, ఆ జ్ఞానాన్ని పంచే గురువులు లేకపోవటం ద్వారా, ఒక విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో మనలోని ఆత్మ ద్వారా ఈ ప్రపంచంలో మనం ఏదైనా అవ్వచ్చు అనే సందేశం, ఆ జ్ఞానం ఇచ్చి నేర్చుకోకపోవటం ద్వారా దాన్ని ఆకర్షిస్తున్నాం. పేదరికంలో ఉన్నప్పుడు ఆ పేదరికంలో వారు పడుతున్న బాధను రోజు రిమైండ్ చేస్తూ ఆ ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఇంతే, మన లెవెల్ ఇంతే, ఇంతకు మించి మనం ఊహించకూడదు. అంటే మంచం ఉన్నంత వరకు కాళ్ళు చాపుకోవాలని ఈ విలేజెస్ లో పేదరికంలో ఉన్నవాడు మాట్లాడే మాటలు ఆత్మ నమ్ముతుంది అనమాట. రోజు అదే మాట్లాడతారు, నువ్వు ఆ స్కూల్లో జాయిన్ చేయలేం, మనకు అంత డబ్బు లేదు, ఆ ఇల్లు మనం కట్టలేం, ఆ నగలు మనం కొనుక్కోలేం, ఆ మ్యారేజ్ అంత అంగరంగ వైభవం చేయలేము, అన్ని నెగిటివే మాట్లాడుతుంటారు చూడండి. మరి తదాస్తు అని అదే అంటుంది కదా. నెగిటివ్ ని పెంచి పోషిస్తూ రోజు ఆ నెగిటివ్ లో జీవిస్తూ పేదరికాన్ని చూస్తూ అంటూ ఫీల్ అవుతూ దాన్ని ఆకర్షిస్తూ ఉంటే కోటీశ్వరులు ఎలా అవుతారు? మారవలసింది మనమే. అనామకులు ప్రపంచాన్ని ఏలుతున్నారు. చూడండి, మన దేశ ప్రధానమంత్రి గారు మోడీ గారు టీ అనేది టీ స్టాల్ పెట్టుకున్నారు ఒకప్పుడు. ఆయన చెప్తున్నారు, టీ అమ్ముకునే వ్యక్తి ప్రధాని అవ్వచ్చు. ఆయన ఆదర్శం. ఏం చెప్పారు? నేను ఆ విధంగా విజువలైజేషన్ చేసుకుంటూ మెడిటేషన్ లో ఆయన ఎక్కువగా గడుపుతూ ఉంటారు. చూడండి, కన్యాకుమారిలో మూడు రోజుల పాటు ప్రధాని అయ్యే ముందు లాస్ట్ ఎలక్షన్ అప్పుడు ప్రపంచానికి కనిపిస్తూ దాన్ని విజువలైజేషన్ చేస్తూ ఆ థాట్స్ అన్ని విశ్వంలోకి వదిలిపెడుతూ దాన్ని లైవ్ చూపించారు అందరికి. అంటే నేనే కాదు, ఎవరైనా ఏదైనా అవ్వచ్చు అన్న ప్రూఫ్ అనమాట. మనం ఏంటంటే ఈ డిప్రెషన్ లో బాధలో తనను తాను తిట్టుకుంటూ కర్మ కాలిపోయింది, ఎప్పుడో మా వాళ్ళు ఏదో తప్పు చేస్తుంటారు, ఇలాంటివన్నీ ఎక్కువ మాట్లాడేస్తూ ఉంటారు. ఇలాంటి పొరపాటును కూడా మాట్లాడకూడదు, నిజమవుతాయి అనమాట. మీ మాటలు చూడండి, భగవద్గీతలో నువ్వేమని మాట్లాడతావో ఏమని ఆలోచిస్తావో యద్భావం తద్భవతి, అవి నిజమవుతాయి. ఎందుకని ఈ ఆత్మ వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, బాడీని మార్చుకుంటూ ఉంటుంది. ఆ బాడీని మార్చుకుంటున్న ఆత్మ నువ్వు నిన్ను యజమాని కింద భావించి, ఓకే నీకు పేదరికం నచ్చిందో దాన్ని కోరుకుంటున్నావని దాన్నే ఇస్తాం. నేను కోటీశ్వరుడిని అని, కోటీశ్వరుడు ఎలా ఉంటాడు, ఆ డ్రెస్ ఎలా వేస్తాడు, ఏ బిల్డింగ్ లో ఉంటాడు, ఏ కారులో వెళ్తాడు, ఎలాంటి విందు భోజనం చేస్తాడు, కనీసం ఆ ఊహల్ని ఎంజాయ్ చేస్తూ ఆ థాట్స్ అన్న రన్ చేస్తా ఉంటే దాన్ని పట్టుకుంటుంది మన ఆత్మ, దాన్ని విశ్వంలో పంపిస్తుంది. ఇలా మైండ్ చేంజ్ చేసే మాస్టర్ కావాలి, గురువు కావాలి. అలా రోండా బర్న్ సీక్రెట్ బుక్ రాసిన ఆమె కూడా సూసైడ్ చేసుకుందాం అనుకుంది. అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకునేటటువంటి వ్యక్తి అమెరికా అధ్యక్షుడయ్యాడు ఈ జ్ఞానం తెలిసిన తర్వాత. మన ఇండియాలో తెలుగు రాష్ట్రాల్లో జిఎంఆర్ చాలా మంది ఉన్నారు, పేరు సెలబ్రిటీస్, స్పోర్ట్స్ లో ఉన్నారు, రాజకీయాల్లో, బిజినెస్ లో అనేక మంది కేవలం ఈ త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా, అనంత విశ్వశక్తి యొక్క ఆశీస్సుల ద్వారానే వాళ్ళ లైఫ్ చేంజ్ అయింది. ఇక్కడ మీ లైఫ్, మన లైఫ్ ఎవరిదైనా చేంజ్ అవుతుంది. మనం ఏం చేస్తున్నాం? రాబోయే రోజుల్లో ఎలా ఉంటామో ఆ జీవితాన్ని ఊహించకుండా ఇప్పుడున్న బాధలకి ఆ బాధల్ని తలుచుకుంటూ వేదన పడిపోతూ మదన చెందుతూ ఈ అప్పుల నుంచి బయటపడలేము, ఇంకా ఈ జీవితం ఇంతే అని మాట్లాడుతూ ఉంటారు చాలా మంది. అలా మాట్లాడకూడదు. ధనవంతులు అవ్వాలంటే ధనవంతుల లైఫ్ ని ఊహించాలి. వాళ్ళు ఎలాంటి కారులో వెళ్తున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఆ కంపెనీని ఎలా నడుపుతున్నారు, డబ్బులు ఎలా ఖర్చు పెడుతున్నారు, వాళ్ళ యాటిట్యూడ్ ఎట్లా ఉంది, వాటిని మన మనసుకు చూపించాలి, మనలోని ఆత్మకి. రోజు అదే పని పెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియా బాగాలేదా దాన్ని చూపించవద్దు. పేదరికంలో ఉన్న వాళ్ళు బాధలు పడుతూ ఉంటే అప్పులు పాలైపోయిన వాడిని చూస్తూ ఎట్లా అప్పులు పాలైపోయాయని తెలుసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ ధనవంతులు కారు. ఇంకా మీరు అప్పులు పాలయ్యేలాగా దాన్ని ఆకర్షిస్తున్నారనమాట. అవి తలుచుకుంటూ మీ మైండ్ లో ఈ ఆలోచనలు అనే ఈ తేనె తుట్టను తీసేయాలి. ధనవంతులు అనే ఆలోచన నింపాలి. వాటిని ఖాళీ చేసి ఆ పాత్రని, పేదరిక పాత్రని తీసేసి ధనవంతుల పాత్రని ఆ ప్లేస్ లో పెట్టి, ఒక సినిమాలో మిమ్మల్ని ఒక ధనవంతుడిగా నటించమని ఒక మీకు ఇస్తే ఆఫర్ ఎలా నటిస్తారు సినిమా పూర్తయ్యేలా? అట్లా మీరు రేపటి భవిష్యత్తులో ఎలా ఉండాలో ఆ సినిమాని, ఆ హీరోని, హీరోయిన్ని, ఆ సెలబ్రిటీని, ఆ ధనవంతుల లక్షణాలతో కూడుకున్న ఆ యాటిట్యూడ్ ని అంతటా కూడా మీ మైండ్ లో రోజు నాటుతూ ఉండాలి. నిజంగా అయితే మీ మనసు ఎంత సంతోషపడుతుంది. ఒక కలలా ఊహించితేనే కొంచెం రిలీఫ్ వస్తుంది. చాలా పెద్ద మొత్తంలో ఒక పది కోట్లు నా దగ్గర ఉన్నాయంటే ఒక కోటికి ఎన్ని బండిల్స్ ఉంటాయి? ఐదు వందల నోట్ల బండిల్స్, రెండు వందల బండిల్స్ ఉంటాయి. పది కోట్లకి రెండు వేల బండిల్స్ ఉంటాయి. ఒక పెద్ద అమౌంట్ మీరు కళ్ళతో చూస్తున్నట్టు, ఆ మనీని మీకు కావాల్సిన విధంగా ఖర్చు పెడుతున్నట్టు, దానం చేస్తున్నట్టు, ప్రేమను పంచుతున్నట్టు, ఒక సెలబ్రిటీగా చక్కటి విశ్వశక్తి ఆశీస్సులతో ఎదుగుతున్నట్టు, ఈ ఊహలకి లోపల ఉన్న బాధ అంతా బయటకు వెళ్ళిపోయి నిజంగా ఇది జరిగితే ఎంత బాగుంటుంది అనిపిస్తున్నప్పుడు ఆ శరీరంలో ఫీలింగ్స్ కూడా మారిపోతాయి. అట్లా మీకు బాగుపడే, మీరు బాగుండి సంతోషపడే ఈ ఆలోచనని మీ మనసులో నింపుతూ ఉండాలి. ప్రపంచంలో ఏం జరుగుతుందో భయాన్ని, ఎవరో చనిపోయారు, ఇంకా యాక్సిడెంట్ అయింది, ఇట్లాంటి చూపించేస్తూ ఆందోళన పడిపోతూ భయపడిపోతూ ఉంటారు. ఇలాంటివి చూపించకూడదు. సహజంగా జరుగుతూ ఉంటాయి అవి.
ఎవరెవరు ఏ ఆలోచనలు పంపిస్తున్నారో దానికి తగ్గట్టుగా వాళ్ళకి విశ్వం ఇస్తూ ఉంటుంది. అది మీ తప్పు కాదు, మన తప్పు కాదు, పంపించే వాళ్ళ తప్పు. కాబట్టి మీకేం కావాలో దాని మీద ఫోకస్ పెట్టాలి, అక్కర్లేని విషయాల మీద కాదు. ఈ వీడియోలు ఎక్కువగా చూడాలి. వీలైతే క్లాస్కి అటెండ్ అయినప్పుడు ఒక ధనవంతుడుగా మన మనసులో అంతకితం పేదరికంతో నిండిపోయినటువంటి ఆ ఫ్రేమ్స్ ని, ఆ నెగటివ్స్ ని ఆ బాడీలోని ఆత్మలోంచి బయటకు తీసేసే హోపోనోపోనో ద్వారా శుద్ధి అయిపోయి ఆ ప్లేస్ లో కొత్త వాటిని, సంపన్నుడి లక్షణాలని, ఒక హీరో కావాలి, హీరోయిన్ కావాలి, ఒక బిజినెస్ మ్యాన్ కావాలి, ఒక పెద్ద జ్యువెలరీ షాప్ పెట్టాలి, ఇలాంటి లక్షణాలతో నింపేసి ఒక ఆరోగ్యకరంగా, అందంగా, అద్భుతంగా మీ ఆలోచనలు నింపినప్పుడు స్లోగా అవి విశ్వంలోకి వెళ్ళి ఈ పాత జీవితం కొలాప్స్ అయిపోయి క్లోజ్ అయిపోయి నూతన జీవితం, రాజమార్గం, ఆరోగ్యం, అందం, అద్భుతంగా మిమ్మల్ని చూసి ఇతరులు ఆశ్చర్యపోయేలాగా దాన్ని మీరు ఆకర్షిస్తారు. ఇది మంచి మార్గం. దీనివల్ల మనం ఏం కుట్రలు చేయట్లేదు, వేరే జీవితాలను పాడు చేయట్లేదు, వేరెవరు ఆస్తులు లాక్కోవట్లేదు. మీరు ఈ భూమి మీద పుంచ-, పుట్టారంటే ఏదైనా పొందే రైట్స్ కలిగి ఉన్నారని యూనివర్స్ చెప్తుంది. అలా నా జన్మ హక్కు ఇది, నేను ఈ ప్రపంచంలో దేన్నైనా ఒక రాజకీయ నాయకుడిగైనా వ్యాపారవేత్తగైనా ఏదైనా అయ్యే హక్కు మనకుంది. అది చెప్పాలి విశ్వంలో చేతుల పైకెత్తి. ఇంత గొప్పగా నాకు తెలియచేసినందుకు thank you universe. నీ ఏంజల్స్ రక్షణలో ప్రాపంచిక శక్తులు, మంచి మనుషులు, మంచి డబ్బు, మంచి ప్రకృతి అన్నీ నాకు అనుకూలంగా, సంపదలు అన్నిటినీ నువ్వు పునఃసృష్టి చేశావు, thank you అంటూ ఈ వాక్యాన్ని ఉదయం నుంచి రాత్రి దాకా నూట ఎనిమిది సార్లు ప్రేమతో నమ్మకంతో చెప్తే మీ శరీరం నుంచి గూస్ బాంబ్స్ వస్తూ ప్రేమ, ఆప్యాయతలు, అనురాగం, ఫీలింగ్స్, ఎనర్జీ లెవెల్స్ అన్ని అంత బ్యూటిఫుల్ గా మీరు పంపిస్తా ఉంటే నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. ఇలా మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీ లైఫ్ ఆ పేదరికం నుంచి, బాధల నుంచి, అనారోగ్యం నుంచి, విముక్త అప్పుల నుంచి బయటపడాలని ఒక విశ్వగురుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వ మేధస్సుని ప్రత్యేకంగా మీకోసం ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.